పవన్ కళ్యాణ్ వారాహి యాత్రకు సంబంధించి ఒక చిన్న అపశృతి. ఈయన పిఠాపురం వెళ్ళారు, వర్మ గారింటికి వెళ్ళారు. అక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళంతా కూడా సమావేశమయ్యారు. ఈయనకి మద్దతు ఇస్తామని చెప్పేశారు. ఒక కొత్త ఉత్సాహంతో వాళ్ళు బయటకు వచ్చి ఒక యాత్ర ప్రారంభించబోయే వరకే పోలీసులు అడ్డుకున్నారు. పోలీసులు పర్మిషన్ లేదని చెప్పారు. దాంతో ఆయన వారాహి యాత్రకు బదులు ఒక చిన్న సభకి పరిమితం కావాల్సి వచ్చింది. వాస్తవానికి ఆ టైంలో జన సైనికులు కూడా మా ప్రభుత్వం మమ్మల్ని ఆపేస్తుందని చెప్పేసి ఆగ్రహావేశాలు చూపించారు. కానీ అసలు వాస్తవం ఏంటి అంటే, ముఖేష్ కుమార్ మీనా మన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కమిషనర్ రెండు రోజుల ముందుగానే అందరికీ లెటర్ రాశారు, పార్టీలన్నింటికి కూడా. రాష్ట్రంలో ఏ సభలు, ఏ సమావేశాలు, ర్యాలీలు లేదా గడప గడప కార్యక్రమాలు ఏమి జరిగినా సరే ఒక టూ డేస్ బిఫోర్గా పార్టీలు పర్మిషన్ తీసుకోవాలి, పర్మిషన్స్కి అప్లై చేసుకోవాలి. అవి ఎలాంటి చిన్న చిన్న కార్యక్రమాలైనా సరే, కార్లు అయినా సరే, అట్లాంటి వాటన్నిటి కూడా ఈ పర్మిషన్స్ సువిధాలో కానీ రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గర కానీ మనం రెండు రోజుల ముందుగా అప్లై చేసుకోవచ్చు. ప్రతి పార్టీకి కూడా ఒక ప్రోగ్రామ్ మానిటరింగ్ కమిటీ ఉంటుంది. ప్రోగ్రామ్ మానిటరింగ్ కమిటీ ఇటు చంద్రబాబు గారు కానీ ఇటు జగన్ కానీ ముందుగా వెళ్ళి అప్లై చేసి ఇలాంటి సమావేశం జరుగుతుంది ఇది అని చెప్పి ఎలక్షన్ కమిషన్ దగ్గర అప్లై చేసుకుంటుంది. మరి మన పవన్ కళ్యాణ్ గారి పార్టీకి, జనసేన పార్టీకి అలాంటి ప్రోగ్రామ్ మానిటరింగ్ కమిటీ ఉందా? ఉంది. ముందుగా ఎలక్షన్ కమిషన్కి ముందస్తుగా అప్లై చేసుకున్నారా? చేసుకుంటే ఎలక్షన్ కమిషన్ రిజెక్ట్ చేసిందా లేదా పెండింగ్లో పెట్టిందా? ఏ విషయాలు కూడా బయటికి తెలియదు. అంటే దీన్ని బట్టి వీళ్ళు సరిగా అప్లై చేసుకోలేదని తెలుస్తుంది. దాంతో ఆ ప్రోగ్రామ్ సరిగా నిర్వహించుకోలేకపోయారు, చిన్న సభకే పరిమితం అయింది. ఇలాంటి వాటి విషయంలో ముందుగా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది.